రెండే విషయాలు చెప్తా, పాయింట్ టు పాయింట్ మాట్లాడదాం. నాకు కూడా కొంత స్వార్థం ఉన్నది. నేను ఇంతసేపు అక్కడి నుంచి చూస్తూ ఉన్నా. ఈ జై తెలంగాణ పత్రిక ఆ టైటిల్ చూడగానే నాకు ఇది ఇప్పుడు నడవట్లేదు కదా, మరి ఎవరి చేతిలో ఉంది అనే ఒక క్వశ్చన్ వస్తే నేను చాట్ జీపీటీలో చెక్ చేసిన, అసలు దీని ఓనర్ ఎవరు, ఇంకా ఎవరు ఉన్నారు అని. సరే, రకరకాల పాయింట్స్ వచ్చినాయి. అందులో దీని టైటిల్ హోల్డర్గా సంగంరెడ్డి సత్యనారాయణ గారి పేరే అని అందులో కనబడ్డది నాకు. దాని కింద కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకా వేరే వాళ్ళు ఏమైనా రిజిస్టర్ చేసుకుని ఉండొచ్చేమో అని అన్నారు. నేను వెంటనే అక్కడనే ఉంచి అన్నకు ఫోన్ చేసిన, ఏమైనా అవకాశం ఉందేమో చూడు, అది నేనే స్టార్ట్ చేస్తా అవసరమైతే, జై తెలంగాణ ధిక్కార స్వరం అని ఒక పత్రికను తీసుకొద్దామని. ఎందుకు అనిపించింది అంటే నాకు పేపర్ పెట్టాలి పెట్టాలని అనిపిస్తున్నది, కానీ మనకున్న సోర్సు ఇదంతా కూడా చాలా కష్టం, ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా కష్టం. పేపరు చాలా పెద్దగా లాంచ్ చేయొచ్చు కానీ నడిపించడం అన్నది చాలా కష్టమైన పని. సో అందుకే నెలలు నెలలుగా నేను పెట్టాలి పెట్టాలి అనుకుంటున్నది పోస్ట్పోన్ అవుతూ వస్తున్నది. ఎందుకు అంటే ఎవ్రీ డే మార్నింగ్ మేము మార్నింగ్ న్యూస్, గుడ్ మార్నింగ్ తెలంగాణలో పేపర్ చదువుతూ ఉంటాం. ఎంత దారుణమైన పేపర్స్గా తయారైనాయి అంటే, అంతకుముందు కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి, దగ్గిండు దగ్గిండు అని ఆ దగ్గిండు దగ్గిండు అని పెద్ద ఎత్తున బ్యానర్ ఐటమ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఈయన దావోస్కు పోయిండు, మీరు చూడండి, ఇక 1 వీక్ వరకు దావోస్ టూర్కి సంబంధించిన బ్యానర్ ఐటమ్ తప్ప ఇంకొక వార్తే ఉండదు. ఇక తగలబడిపోని తెలంగాణ, ఇక అదే వార్త ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ కమర్షియల్స్ కింద అవి యాడ్స్ ఇచ్చేస్తారు ముందుగానే. ఇగో నేను వారం రోజుల టూర్కి వెళ్తున్నా, ఈ వారం రోజులకి ఈ ప్యాకేజ్ సో అని ముందుగానే వీళ్ళు డిసైడ్ చేసేస్తారు. సో కాబట్టి పేపర్లు ఏవి కూడా మన వార్తలు రాయవు. సో అందుకే ఆ ధిక్కార స్వరాన్ని వినిపించే ఒక పత్రిక పెట్టాలని ఆలోచన ఉంది. ఏమైనా పాసిబిలిటీ ఉంటే దానికి మనం జై తెలంగాణ అనే పత్రిక పేరు పెట్టాలనేది నా ఆలోచన. చూద్దాం అది ఎంతవరకు పాసిబుల్ అవుద్దన్నది. ఇక రెండో విషయం ఏంటంటే, తెలంగాణ సర్వనాశనం అవుతున్నది. మేము గ్రౌండ్లో తిరుగుతున్నాం కాబట్టి మాకు అర్థమవుతున్నది. తెలంగాణ 10 ఏళ్ళ తర్వాత, దాదాపు 12 ఏళ్ళు అయిందేమో, సర్వనాశనం అవుతున్నది. We are in dangerous situation. దయచేసి మేధావులు అనేవాళ్ళు, ఈ సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు మేధావులు మాట్లాడేవాళ్ళు, రచయితలు రాసేవాళ్ళు, కళాకారులు పాడేవాళ్ళు, మిగతా వాళ్ళంతా వీళ్ళు మేల్కుంటేనే, జర్నలిస్టులు కూడా వీళ్ళు మేల్కుంటేనే ఈ తెలంగాణని అందులోంచి మనం బయటికి తీసుకురాగలుగుతాం. ఇప్పుడున్న పరిస్థితిని కొనసాగించాలి అన్నా మనం చాలా పెద్ద యుద్ధమే చేయాల్సిన అవసరం ఉంది. రెండు రకాల విప్లవాలు రావాలి తెలంగాణలో. ఒకటి రాజకీయ విప్లవం, రెండోది పర్యావరణ విప్లవం.
ఇది చాలా డేంజరస్. ఇది చాలామందికి అర్థం కావట్లే. మనం ఒక ఫ్లైఓవర్ చూసి, ఒక పెద్ద బిల్డింగ్ చూసి ఆహా ఏం కట్టిండు రేవంత్ రెడ్డి అని మాట్లాడుతున్నాం. మనం కేసీఆర్ 13 ఫ్లైఓవర్లు వేసిండు, 40 ఫ్లైఓవర్లు వేసిండు అని మాట్లాడుతున్నాం. కానీ దాని వెనకాల జరుగుతున్న భయంకరమైన విధ్వంసం ఒక్కసారి గ్రౌండ్కి వెళ్ళి చూడండి, ఒకసారి కోకాపేటకి వెళ్ళండి. ఒక ఎకరా భూమి 170 కోట్ల ధర పలికిందని మనం మాట్లాడుతున్నాం, సంకలు గుద్దుకుంటున్నాం ఎంత గొప్పగా రియల్ ఎస్టేట్ పెరిగిపోయిందని. వన్స్ వాడు రియల్ ఎస్టేట్ కంపెనీ దాన్ని తీసుకున్న తర్వాత ఆ కొండలని, గుట్టలని, చెట్లని మొత్తం తీసేసి పెద్ద పెద్ద హైరేజ్ టవర్లు కడుతున్నాడు. మనం దాన్ని చూసి డెవలప్మెంట్ అనుకుంటున్నాం. హైదరాబాద్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 200 దాటింది. అంటే మన భవిష్యత్ తరాలకి, మన పిల్లలకి, పిల్లల పిల్లలకి, మన మనవళ్ళకి, ఆ పిల్లలకి మనం ఏమి ఇవ్వబోతున్నాం అంటే నీ చావు నువ్వే రాసుకో అని మన బాండ్ పేపర్ వాళ్ళ చేతిలో పెట్టబోతున్నాం. ఇది మేల్కోవాల్సిన సమయం ఇది. రెండోది, ఫస్ట్ది రాజకీయ విప్లవం. ఈ తెలంగాణలో ఇప్పుడున్న పార్టీలేవి మనల్ని ఉద్ధరించే పార్టీలు కావు. కేవలం వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు. అసలు వాళ్ళకు కూడా ఎందుకు అర్థమవుతలేదో. అరే నాకు కొడుకున్నాడు, కొడుక్కి కొడుకున్నాడు, బిడ్డకు కొడుకున్నాడు, మరి వాళ్ళు కూడా ఇదే గాలి పీల్చాలి కదా, మరి వాళ్ళు ఎట్లా బతుకుతారు? అసలు ఇదేనా డెవలప్మెంట్? మనకు మనమైనా కొంత డెవలప్ చేసుకోవాలి కదా, పైసలే కాదు కదా, భూములే కాదు కదా అనే ఆలోచన వాళ్ళకెందుకు వస్తలేదు? ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు, ఈ దేశం నుంచి చెక్కేసే వాళ్ళు వాళ్ళంతా. ఇక్కడ అటు ఇటు అయితే విదేశాలకు పారిపోయే నాయకులు వీళ్ళంతా. సో కాబట్టి ఆల్టర్నేట్ వస్తే తప్ప ఈ సమాజంలో, ఈ తెలంగాణలో మనకి ప్రత్యామ్నాయం అనేది లేదు. ఇప్పుడున్న బీఆర్ఎస్ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, బీజేపీ నుంచి కానీ, ఇప్పుడున్న చివరికి కమ్యూనిస్టు పార్టీలు కూడా బూర్జువా పార్టీలు అంటాయి, వాళ్ళనే తిడతాయి, వాళ్ళనే మోస్తాయి. చివరికి మొన్న రేవంత్ రెడ్డికి రెడ్ కండువా కప్పి ఆడాయన సిపిఐ 100 ఏళ్ల పండుగ రోజు ఆయన్ని గెస్ట్గా పిలిచి మాట్లాడిస్తున్నారు. ఎటు పోతున్నాం మనం? సో అందుకే ఈ పార్టీలు ఏవి మనల్ని ముందుకు తీసుకెళ్ళవు, ఈ సమాజాన్ని బాగు చేయవు. ప్రత్యామ్నాయం తప్ప ఇంకొక అవకాశం లేదు. ఎవరి ద్వారా అది సాధ్యమవుతుంది? మధ్యలో మధ్యలో చాలామంది వస్తున్నారు, సామాజిక న్యాయం అని, ఇంకోటని ఇంకోటని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. పై స్థాయిలో ఉన్నోడు సామాజిక న్యాయం అంటుండంటేనే వాడి చేతిలో అధికారం ఉన్నదన్నది మనం అర్థం చేసుకోవాలి. సో కాబట్టి పృథ్వీరాజ్ గారు, ఆయనకి నాకున్న అనుబంధం చాలా గొప్పది. మేము కలిసి 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతున్నది, కానీ మా జర్నీ అట్లా కొనసాగుతూ ఉన్నది చాలా అద్భుతంగా. మేము గ్రౌండ్కి వెళ్తున్నాం, ఇంటర్వ్యూస్ రకరకాలుగా చాలా ఇష్యూస్ మీద మేము మాట్లాడుతున్నాము. ఆయనలో నాకు కనిపించిన అద్భుతమైన బ్యూటీ ఏంటి అంటే నిజాయితీ. సో ఇది చాలా గొప్ప విషయం. డబ్బులు ఇవ్వకుండా ఎలా గెలవాలి, పైసలు లేని రాజకీయం ఎట్లా చేయాలి, దాని మీద ఆయన ఫోకస్ చేస్తున్నాడు. చేయాల్సిన అవసరం ఉంది. మనమంతా బాధ్యతగా ఆయనకు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. నేను మొన్నటి వరకు అనుకున్న ఆయన్ని 2028 కల్లా ఎమ్మెల్యేగా తెలంగాణ అసెంబ్లీలో కూర్చోబెట్టాలి అని, కానీ ఇప్పుడు నాకు అది అనిపిస్తలేదు. ఖచ్చితంగా ఆయన పార్టీ పెట్టాలి, తెలంగాణ రాజకీయ ప్రత్యామ్నాయం ఏంటో ఆయన చూపించాలని నేను కోరుకుంటున్నా. కోరుకోవడం కాదు, డిమాండ్ చేస్తున్నా. సో మీరు ఆ ప్రయత్నం చేయాలి. అయితే ఒక మంచి పని కూడా జరిగింది ఇక్కడ, చెప్పుకోవాల్సిందే. 2023 ఎలక్షన్స్ అప్పుడు ఆయనకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడానికి కొంత ప్రయత్నం జరిగింది, పరకాల నుంచో పాలకుర్తి నుంచో ఇంకో దగ్గర నుంచో. మొత్తానికి మన మంచికి అది టికెట్ రాకపోవడం కూడా సరే, అందులోకి పోయి గెలిచినా కూడా ఆయన ఎంతకాలం అందులో ఉండేటోడో తర్వాత విషయం. కానీ మొత్తానికైతే ఆయన ఒక ముత్యంలాగా, ఒక మల్లె పువ్వులాగా మన మధ్యలో ఉండడము, అక్కడ టికెట్ రాకపోవడం అన్నది మనం చేసుకున్న గొప్ప విషయంగా నేను భావిస్తున్నా. సో కాబట్టి ఇన్ని అవకాశాలు మీకు వచ్చినాయి. చాలామంది అంటుంటారు ఇది సమయం కాదేమో, అరే భయ్ ప్రయోగం చేయండి, ఒక అడుగు ముందుకేస్తే కదా అది రైట్ are wrong అనేది తెలిసేది. మనం చిత్తశుద్ధితో పనిచేసినప్పుడు, నిజాయితీతో పనిచేసినప్పుడు ఖచ్చితంగా రిజల్ట్ అదే వస్తుంది. ప్రజల మధ్యలో ఉన్నోడికి విజయం దక్కక ఎక్కడా పోదు, 100కు 100% విజయం వస్తుంది. ఇది మేము పర్టికులర్గా మాకు ఎదురైన అనుభవం ఇది. Every day, every minute, every second మేము పబ్లిక్ పబ్లిక్ అని తిరగడం వల్లనే మాకు ఎంతో కొంత ఈ విజయం సాధ్యమైంది. ప్రజలు మమ్మల్ని గుర్తుపట్టగలుగుతున్నారు. సో అందుకే పృథ్వీరాజ్ గారు గోహెడ్, కొత్త పార్టీ పెట్టండి, ఆల్టర్నేట్ సృష్టించే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు. Thank you.